Kanchi Kamakoti పీఠానికి ఉత్తరాధికారిగా, జగద్గురువుగా, ఆచార్యుడిగా మనం అన్నవరం వాస్తవ్యుడు, రాజమండ్రి కాకినాడలో పెరిగినటువంటి అబ్బాయి, బాసర సరస్వతీదేవి గుడిలో సేవలు అందించినటువంటి పండితుడు, అలాగే తెలంగాణలో అనేకమైనటువంటి దేవాలయాల్లో ఆయన తన ఘనాపాటి కాబట్టి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి దొడ్డు సత్య గణేష్ శర్మ, చాలా పెద్ద పేరు అతంది. అటువంటి వ్యక్తిని మనము ఈనాడు మన గురుదేవులైనటువంటి జగద్గురువులైనటువంటి కంచికామకోటి పీఠాధిపతి అధ్యక్షులైనటువంటి 70వ శంకరాచార్య అయినటువంటి విజయేంద్ర సరస్వతి స్వాముల వారు మరి ఈ సత్య గణేష్ శర్మని చక్కగా మనకి ఏం చేశారండి, మనకి 71వ ప్రెసిడెంట్గా, 71వ పీఠాధిపతిగా, కంచి కామకోటి పీఠాధిపతిగా ఆయన నియమించారు. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనం కనుక చూసినట్లయితే పుట్టపర్తి సాయిబాబా గారు అంత ఉత్కృష్టమైనటువంటి స్థాయికి వెళ్ళారు. ఆయన పేరేంటో తెలుసా? సత్యనారాయణ. అలాగే మన దత్తాత్రేయ అవతారంగా మరి ఈ మైసూర్ దత్తపీఠాధిపతి అయినటువంటి గణపతి సచ్చిదానంద స్వాముల వారు ఒక పోస్ట్ మ్యాన్గా తన జీవితాన్ని ప్రారంభించారు. ఇప్పుడు దత్తపీఠానికి ఆశ్రమాలు దేశమంతటా కూడా, ఫారిన్లో కూడా మనకి పెట్టి చక్కగా స్థాపించి అనేకమైనటువంటి ప్రముఖమైనటువంటి స్వామీజీగా, అప్పాజీగా పేరు తెచ్చుకున్నారు. ఆయన మరి ఆయన పేరేంటో తెలుసా? సత్యనారాయణ. ఇలా మీరు ఎవరినైనా తీసుకోండి, ఆధ్యాత్మిక ప్రభంజనాల్ని సృష్టించడంలో సత్యనారాయణ పేరే ఉంటుంది. అలాగే మన గణేష్ శర్మ గారు కూడా పేరు సత్యనారాయణ, సత్య గణేష్ శర్మ, ఇంకా చాలా పెద్ద పేరు ఉంటుంది. అయితే మరి జగద్గురువులైనటువంటి విజయేంద్ర సరస్వతుల వారు సత్య, సురేష్, గణేష్ శర్మ అని ఇలా చాలా ఉన్నాయి. ఉన్నప్పుడు ఎందుకు మరి ఆయనకి సత్యచంద్రశేఖర సరస్వతి అని సన్యాస ఆశ్రమం తీసుకున్న తర్వాత ఎందుకు ఇచ్చారు? సన్యాసాశ్రమాన్ని ఇప్పించారు ఆయనకి. శిష్యస్వీకార సభ అయిన తర్వాత శిష్యుడిగా ఆయన్ని స్వీకరించిన తర్వాత ఆయనకి సత్య మళ్ళీ చంద్రశేఖర సరస్వతి అనేటటువంటి పేరునిచ్చారు. దీనికి కారణం ఏంటంటే మనకి చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు ఎవరంటే మనకి కదిలే దైవం, నడిచే దేవుడు, అంత పేరు తెచ్చుకున్నారు. కంచి కామకోటి పీఠాధిపతికి 70వ అధిపతి ఈయనైతే మనకి 69 జయేంద్ర సరస్వతి స్వాముల వారు, ఆయన గురువైనటువంటి చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు మనకి 69వ గురుదేవులు, జగద్గురువులు. కాబట్టి ఈ యొక్క 68 చంద్రశేఖర సరస్వతి, జయేంద్ర సరస్వతి 69, 70 విజయేంద్ర సరస్వతి, 71 సత్య చంద్రశేఖర సరస్వతి అంటే మన గణేష్ శర్మ. కాబట్టి ఒకే పీఠానికి మనకి ఎప్పుడు కూడా కంచి కామకోటి పీఠం ఇన్ని సంవత్సరాల్లో తెలుగు వారికి మళ్ళీ మనకి రావడం అనేటటువంటిది ఇది మొదటిసారి. మనం శృంగేరి పీఠాన్ని చూసాం. శృంగేరిలో మా గురుదేవులైనటువంటి జగద్గురువులు భారతీ తీర్థస్వాముల వారు ఆయన ఏం చేశారండి, మనకి 36వ శంకరాచార్యగా ఉండి మరి ఆయన చక్కగా తెలుగు అబ్బాయి, గుంటూరుకు చెందినటువంటి అబ్బాయి అయినటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల విధుశేఖరేంద్ర భారతీ స్వాముల వారిని ఆయన 37వ ఆచార్యుడిగా పెట్టారు శంకరాచార్యగా. అంటే అక్కడ రానున్న తరంలో మనకి ఇద్దరు కూడా శృంగేరి అక్కడ విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు తెలుగు ఆయన, ఇక్కడ కంచికామకోటి పీఠాధిపతులు తెలుగు ఆయనే. అలాగే మా గురువుగారు అయినటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి గురుదేవులు, ఆయనకి మాకు ఇద్దరికి ఒకలే గురువు భారతీ తీర్థస్వాములు, మనందరికీ ఒకలే గురువు భారతీ తీర్థస్వాముల వారు. ఆయన నిగర్భిగా, నిడారంబరుడుగా, మరి అన్ని సకల విద్యా పారంగతుడిగా, స్మార్త, తర్వాత సమస్త వేద పాంగాలన్నింటినీ, సాంగపాంగాలన్నింటినీ కూడా చదివి, ఆ తర్వాత వ్యాకరణ శాస్త్రాన్ని, మీమాంసని, వేదాంతాన్ని మొత్తం ఒక వేద ఘోష పోషకుడిగా, అంటే వేదాలని పోషించేటటువంటి వ్యక్తిగా, ఒక శ్రీకృష్ణదేవరాయలాగా ఒక చక్కటి విజ్ఞాన ఖనిలా ఆయన ఎప్పుడు కూడా మనకి ధర్మం బోధిస్తూ ఉంటారు. ధర్మం చేయండి, ధర్మంగా ఉండండి, ధర్మంగా ఉండండి, ధర్మంగా ఉండండి, ధర్మో రక్షిత రక్షిత అంతే అనమాట. మరి సేమ్ అదే విధంగా మన గురుగారు అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారిలాగే చక్కగా విధుశేఖరేంద్ర సరస్వతి భారతి గారు ఉండడం, అలాగే గణేష్ శర్మ గారు కూడా తెలుగు వాళ్ళు అవడం, ఈ ముగ్గురు పీఠాధిపతులు మనకి తెలుగువారు అవడం మన అదృష్టంగా భావించాలి. అయితే ఇటువంటి సర్వజ్ఞ పీఠాలు, మరి ఇది కంచి సర్వజ్ఞ పీఠానికి అధ్యక్షులుగా గణేష్ శర్మ గారు వస్తే, మరి ఇక్కడ మనకి శృంగేరి సర్వజ్ఞ పీఠానికి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు రాబోయే తరాలని మంచిగా మూఢనమ్మకాలకు అతీతంగా ఒక సోషల్ రిఫార్మర్స్గా చక్కగా మనకి అత్యున్నతమైనటువంటి మోడర్న్ టెక్నాలజీని ఉపయోగిస్తూ అద్భుతంగా ఈ వాళ్ళు పరిపాలన చేస్తారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఆచార్యత్వాన్ని ఆ పీఠాలకి గైడెన్స్ని ఇస్తారు. ఇప్పుడు మనకి పాకిస్తాన్లో కాశ్మీర్లో ఈ ఉదంతం జరిగింది. పాకిస్తాన్ వాళ్ళంతా కూడా మరి మన భారత యాత్రికుల్ని కాశ్మీర్ లోయల్లో పహల్గాంలో గ్రామంలో వాళ్ళు నరికివేశారు 28 మంది దాకా. మరి వేసినప్పుడు 26 మందిని కాల్చేశారు. 26 నుంచి 28 మంది దాకా కాల్చేశారు. మరి అటువంటప్పుడు మరి రాజకీయాలకు అతీతంగా ఉంటుంది శృంగేరి పీఠం ఎప్పుడైనా సరే. మా భారతీ తీర్థస్వాముల వారు ఉన్నప్పుడు కూడా రాజకీయాల మీద ఏ కామెంట్స్ చేయరు, కానీ అభ్యుదయ భావాలు ఉన్నాయి కాబట్టి చమత్కారంగా చురకలు అంటిస్తూ ఉంటారు మా గురువు గారు భారతీ తీర్థస్వాముల వారు. అటువంటిది ఒక స్టెప్ ముందుకేస్తూ విధుశేఖరేంద్ర సరస్వతి భారతి వారు ఒక మోడర్నిటీని సంతరించుకొని ఆ ఉదంతంలో పాకిస్తాన్ తీవ్రవాదులు, ఉగ్రవాదులు చేసినటువంటి ఆ పైశాచిక కార్యక్రమాల్ని, ఆ పైశాచిక క్రియని ఖండించారనమాట. అంటే రాజకీయాల్లోకి ఆయన కాశ్మీర్ అయితే సరస్వతి, కాశ్మీర్ పీఠంలోనే మనకి శారదాదేవి ఉంది కాబట్టి వెంటనే ఖండించారు. అలాగే ఇప్పుడు గణేష్ శర్మ గారు కూడా మీరు గమనిస్తే మనకి ఆయన శిష్య స్వీకారోత్సవం చేస్తున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం 25 సంవత్సరాల చిన్న వయసు అనమాట. ఆ గురువు ఆయన నిజంగా గణేష్ శర్మ ఎందుకు అదృష్టవంతుడు అంటే మనకి కంచికామకోటి పీఠానికి ఆచార్యుడిగా అవడం కంటే కూడా విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఆయన మీద చూపించినటువంటి వాత్సల్యం చూస్తే వీడియోలో క్లియర్గా కనబడుతుంది, మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. అభం శుభం తెలియకుండా, మాయా మర్మం తెలియకుండా ఆయన విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఆయన్ని మనసా వాచా కర్మణ శిష్యుడిగా స్వీకరించి ఆయనకు అంతా గౌరవించారు. అదేవిధంగా మా భారతీ తీర్థ స్వాముల వారు కూడా శృంగేరిలో విధుశేఖరేంద్ర భారతుల వారిని అధ్యక్షుడిగా చేసేటప్పుడు, ఉత్తరాధికారిగా చేసేటప్పుడు, జగద్గురువులుగా చేసేటప్పుడు అంతే ప్రేమను చూపించారు. అయితే జయలలిత మరి అప్పట్లో సెక్యులర్గా ఉండకూడదు అనేటటువంటి భావనతో మరి జయేంద్ర సరస్వతిని ఇబ్బంది పెడుతూ కంచికామకోటి పీఠానికి ఆయన్ని జైలుకు పంపించడం జరిగింది. జయేంద్ర సరస్వతుల వారిని అందరికీ తెలిసింది. అయినప్పటికీ కూడా కంచికామకోటి పీఠం యొక్క ప్రాభవం తగ్గలేదు, ఆయన యొక్క ఆ పీఠం యొక్క వైశిష్ట్యం తగ్గలేదు. ఈ రెండు పీఠాలు కూడా మనకి సమస్త భారతదేశానికే కాకుండా ప్రపంచానికి కూడా కొన్ని గైడ్లైన్స్ని ఇస్తూ, కొన్ని పాలసీని మంచిగా ఇస్తూ, ధర్మ ప్రతిష్టాపన చేస్తూ, సనాతన ధర్మ ప్రచారాన్ని చేస్తూ, వైదికమైనటువంటి విద్యలనంతా కూడా propagation of Vedas, main concept is propagation of Vedas. అటువంటి propagation of Sanatana Dharma, propagation of Puranas, ethics, morals ఇవే బోధిస్తాయి. అందువలన ఈ రెండు పీఠాలు కూడా జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు స్థాపించినటువంటివి. కొంతమంది కంచికామకోటి పీఠాన్ని ఆయన స్థాపించలేదంటారు. అయినప్పటికీ కూడా ఆఖరి రోజుల్లో జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు మనకి అక్కడ రావడం అనేటటువంటిది అక్కడ కంచిలోనే గడిపారు, కామాక్షి అమ్మవారి సేవ చేసుకున్నారని చెప్పేసి మనకి చరిత్ర చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు కూడా మనకి శంకర జయంతి సందర్భంగా మనకి మే 2, 2025 సంవత్సరంలో శంకర జయంతి, రామానుజ జయంతి సందర్భంగా మనం ఈ యొక్క వీళ్ళని స్మరణ మనం చేసుకుంటున్నాం. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి కృపా కటాక్షం మనపైన ఉండాలని, అదేవిధంగా ఈ గణేష్ శర్మ గారు చక్కగా సత్యచంద్రశేఖర సరస్వతిగా ఆయన కంచికామకోటి పీఠాన్ని వైభవాన్ని ఎక్కడికో తీసుకెళ్తారని చెప్పేసి మనం దాని ప్రాభవాన్ని ముందుకు తీసుకెళ్తారని మనం ఆశిద్దాం. శుభమస్తు.